హాయ్ హాయ్, మళ్ళీ ఒక సూపర్ టేస్టీ టేస్టీ కుకింగ్ ఐటెంతో మీ ముందుకు వచ్చేసానండి. తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే ప్లీజ్ సపోర్ట్ అండ్ సబ్స్క్రైబ్. నిజంగా చికెన్ లవర్స్కి ఇది ఒక స్పెషల్ అనే చెప్పొచ్చండి. 15 నిమిషాల్లో చికెన్ కబాబ్ అయిపోతుందంటే మీరు నమ్ముతారా? నిజంగా అండి, చాలా అంటే చాలా బాగుంటుందండి. టైం కలిసి వస్తుంది, రెస్టారెంట్ లెవెల్లో ఉంటుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కలపడం, పక్కన పెట్టుకోవడం, డీప్ ఫ్రై 15 నిమిషాలు అయిపోతుందండి. బ్యాచిలర్స్కి కానీ, పిల్లలు ఉన్న తల్లులకు కానీ, ఇన్ కేస్ అప్పటికి అనుకోకుండా చుట్టాలు వచ్చినప్పుడు కానీ, తక్కువ మనం ఏదైనా చేసి పెట్టాలనుకున్నప్పుడు ఇది ఈజీగా అయిపోతుందండి. ఇన్ కేస్ పెళ్లి కాపోతున్న అమ్మాయిలు పెళ్లికి ముందు వాళ్ళ ఆయనకి చేసి పెట్టండి. ఈ చికెన్ కబాబ్ తినేసి బుట్టలో పడిపోతారండి. పెళ్లి తర్వాత చేశారనుకోండి, ఆ బుట్టలో మిమ్మల్ని పెట్టుకొని చూసుకుంటారండి. ఎలా చెప్పాను, బాగా చెప్పాను కదా. నిజంగా చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. 1.5 కేజీ చికెన్ అయితే ఒక ప్యాకెట్ సరిపోతుందండి. ఇన్ కేస్ మనం తక్కువ క్వాంటిటీలో చికెన్ తీసుకున్నప్పుడు మనం క్వాంటిటీ తగ్గట్టు ఆ పౌడర్ యాడ్ చేసుకొని, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని, కొంచెం అంత వాటర్ యాడ్ చేసుకొని, కలిపేసుకొని పక్కన పెట్టేసుకుంటే ఒక 5 మినిట్స్, 5 మినిట్స్ తర్వాత డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని వేసేసుకుంటే సూపర్ సూపర్గా చికెన్ కబాబ్ అయితే రెడీ అయిపోతుందండి. నిజంగా ఎక్కువ డీప్ ఫ్రై కూడా చేయాల్సిన అవసరం లేదండి. కొంచెం అట్లా మీడియంగా చేసుకుంటే సరిపోతుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మాత్రం మర్చిపోకండి. ప్లీజ్ సపోర్ట్ my channel అండి. చాలా వరకు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోతున్నారండి. Please support. Thank you అండి. Bye bye.